ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం పదకొండవ అధ్యాయం. భీముని ఏకాదశి వ్రతం. సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసములలోనూ మాఘమాసము అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకము కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద గాని స్నానము చేసినచో పాపములన్నీ హరించిపోవును. పూర్వం అనంతుడు అను విప్రపుంగవుడు యమునా నదీ తీరమందున్న అగ్రహారములో నివసిస్తూ ఉండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలురు, దాన ధర్మములు చేసి కీర్తి పొందిన వారే ఉన్నారు. అతడు చిన్నతనములో గడుసరి, పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకున్నాడు. దుష్ట సావాసం చేసి అనేక దుర్గుణాలు కలవాడయ్యెను. మద్య మాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యాడు. కొంతకాలానికి ముసలివాడయ్యాడు. తనకున్న ధనమును తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పడుకునేటప్పుడు ఇలా ఆలోచించాడు. అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని! ధనము శరీర బలము ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యం ఒక్కటి కూడా చేయలేకపోయానే అని బాధపడ్డాడు. అలా బాధపడుతూ నిద్రపోయాడు. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు దొంగలు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము అంతా కూడా ఎత్తుకొని పోయారు. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపదంతా దొంగిలించబడింది. అన్యాయముగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతమయ్యనని బాగా రోదన చేసి ఏడుస్తూ ఉన్నాడు. ఆ సమయమున పెద్దలు నీతులు చెప్పిన మాటలు, మంచి మంచి మాటలు చెప్పినవన్నీ కూడా గుర్తుకొచ్చాయి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగాడు. ఆ సమయముననే మాఘమాసం నడుస్తూ ఉన్నందువలన యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువలన అతనికి మాఘమాస నదీ స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డునకు వచ్చెను. చలికి గడగడావనికి బిర్రబిగుసుకుపోవచ్చు నారాయణ అని ప్రాణములు విడిచాడు. ఆ ఒక్క దివ్యమైన నదిలో స్నానము చేయుట వలన అతడు చేసి ఉన్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యెను అని వశిష్ఠుడు తెలియచేశాను. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగలేనివాడు, బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతము చేయవలెనని కుతూహలం పుట్టినది. కానీ ఒక్క విషయంలో బెంగతో ఉండెను. అదేంటా అంటే, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసినచో ఫలము దక్కదు కదా అని విచారించి తన పురోహితుని కడకుపోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని తెలుసుకున్నాను, దాని విశిష్టత ఏంటి అని భీముడు అడిగాడనమాట.
అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటెను ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును అని పలికెను. సరే, నేను అటులనే చేయుదును. కాని విప్రోత్తమా, నేను భోజనప్రియుడనన్న సంగతి జగద్విదితమే కదా. ఒక్క ఘడియ ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులా అని విచారించుచున్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండెను. కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రత ఫలితము దక్కులాగున నాకు సలహాని ఇయ్యండి అని చెప్పి భీముడు తన గురువైనటువంటి ధౌమ్యుల వారిని కోరుకున్నాడు. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరం. దీక్షతోనే కార్యం చేసినను కష్టము కనిపించదు. కావున నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినము మరొకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రముతో కూడినదై ఉండును. అటువంటి ఏకాదశి సమానమగునది మరి ఇంకొకటి ఏదీ కూడా లేదు. సంవత్సరమునందు వచ్చు ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినమునుగాన ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును. ఇందు ఏమాత్రమును సంశయము లేదు. కావున ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకుము. దీక్షతోనున్న ఎడల ఆకలి ఏమాత్రమును కలుగదు. నియమము తప్పకూడదు అని వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయము తీరునట్లు భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసం ఉండెను. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని పిలుస్తారు. అంతేగాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వచ్చును. కావున మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరించెదను. శ్రద్ధాలువై ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లా పలికారు. ఏకాదశి మహావిష్ణువునకు ఎట్లా ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అందరు. అది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసమునందలి అమావాస్యకు ముందు రోజున వచ్చేది దీనినే మహాశివరాత్రి అని అందరూ పిలుస్తారు. ఇది మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును.
ప్రతి మాసమునందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో గాని, తటాకమందు గాని, లేక నూతి వద్ద గాని స్నానము చేసి శంకరుణ్ణి పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితముగా బిల్వ పత్రములతో పూజించవలెను. అటుల పూజించి అమావాస్య స్నానము కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీయు వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజ విధానములో శివరాత్రి కంటే మించినది మరొకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షములో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కావున శివరాత్రి దినమున ప్రతి వారు అనగా జాతి భేదముతో నిమిత్తము లేక అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయవలెను. శబరి నదీ తీరమందున్న అరణ్యములో కులీనుడు అను బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసిస్తూ ఉండెను. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వానిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేమీ తెలియదు ఆ వేటగాడికి. జంతువులను వేటాడుటలో నేర్పు కలవాడు. క్రూర మృగములు సైతం ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినం వలనే ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కంటపడలేదు. సాయంకాలం అవుతుంది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు అంగీకరించలేదు. సరే, పొద్దుకుంగిపోయినా అక్కడున్న మారేడు చెట్టుపైకెక్కి జంతువుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. తెల్లవారుతుంది. కొంచెం చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకున్నాడు. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడేయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు వ్రతములు మారేడు పత్రములు శివలింగముపై పడినవి. ఇంకేముంది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగముపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరా మరణములకు హెచ్చుతగ్గులు గాని శిశువృద్ధ భేదములు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపములను బట్టి మనుజుడు తన జీవితంను గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యము కలిగి మరణం ఆసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకుని పోవచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలోనున్న బోయవానిని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయిరి.
యమభటులు చేయునది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర నారదాది గణములతో కొలువు తీరి ఉన్న సమయంలో యముడు వచ్చి ఆయనకు నమస్కరించెను. ఉమాపతి యముణ్ణి దీవించి ఉచిత ఆసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించెను. అంతట యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందులకు మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణం ఏమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయా దాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడే కాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమును తీసుకువచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసినవే. కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుధ్యము ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు వివరించెను. ఇది మాఘ పురాణం పదకొండవ అధ్యాయం సంపూర్ణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో కూడా మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవదత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎంతోమంది ఇలా పురాణాలు వింటా వినాలి అని అనుకునే వాళ్ళకి ఒక చిన్న హెల్ప్ అవుతుంది మీకు కూడా. జై శ్రీరామ్. స్వస్తి.